హల్లెలూయా, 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 హల్లెలూయా. మంచి పాట పాడి ఫాదర్ గారు మనందరినీ ఉర్రూతలూగించారు. ఇదే హల్లెలూయా మనందరి గానము, ఇదే హల్లెలూయా మనందరి గాత్రము, ఇదే హల్లెలూయా మనందరి గమ్యము, ఇదే హల్లెలూయా మనందరి గమనము. Praise the Lord, praise the Lord. యేసు తిరిగి లేచెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు మరణాన్ని జయించెను. హల్లెలూయా. సాతాను శక్తులను విచ్ఛిన్నము గావించెను. హల్లెలూయా. చీకటి సంకెళ్లను తెంచెను. హల్లెలూయా. యేసు పునరుత్థానుడయ్యెను. హల్లెలూయా. యేసు మరణముపై విజయాన్ని సాధించెను. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునాథుని ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు ఫాదర్ గారు ఆల్రెడీ మీ అందరికీ విష్ చేసి ఉన్నారు. అందరం ఆదివారంలోకి వచ్చేసాం. పునరుత్థాన పండుగ, ఉత్థాన పండుగ. క్రీస్తు ప్రభు మరణించి మూడవ దినాన లేచిన ఆ రోజుని పురస్కరించుకొని మనందరం ఇదిగో ఈ యొక్క దేవాలయంలో సమావేశమై ఆయన గురించి, పునరుత్థానాన్ని గురించి ధ్యానించడానికి ఒకంత ప్రయత్నం చేద్దాం. నిద్రపోతున్న గట్టిగా చప్పట్లు కొట్టండి. Praise the Lord, praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ భూ ప్రపంచంలో ఈ భూ ప్రపంచంలో అనేక మంది పుట్టారు, మరణించారు. అనేక మంది ఎన్నెన్నో మాటలు చెప్పారు, ఎన్నెన్నో సంఘటనలు చేశారు. వారికి తోచిన విధముగా చేసి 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 చరిత్రలో నిలిచిపోయారు. ఇలాంటి ప్రజలలో ఇలాంటి ప్రజలలో కొంతమంది మాత్రమే గుర్తింపబడ్డారు, కొంతమంది మాత్రమే గుర్తించుకోబడ్డారు, కొంతమంది మాత్రమే ఇప్పటికీ గుర్తుకు వస్తూ ఉన్నారు, గుర్తు తెచ్చుకోబడుతున్నారు. అయితే ఇలాంటి మనుషుల్లో ఎంతో మంది మనుషులు, ఎంతో మంది మహానుభావులు, వ్యక్తులు ఈ ప్రపంచాన్ని చాలా రకాలుగా ప్రభావితం చేశారు. లండన్లో ఒక యూనివర్సిటీలో జరిగిన రీసెర్చ్లో, పరిశోధనలో ఈ భూమండలం అంతా ఈ భూమండలం అంతా ప్రజలను అత్యధికంగా ప్రభావితం చేసిన ఎవరైనా మనుషులున్నారా అని ఏరుకోవడంలో, చూడటంలో ఒక ఐదు వందల మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఐదు వందల మందిని ఇంకా ఫిల్టర్ చేస్తే ఒక వంద మంది, ఈ వంద మందిని ఇంకా ఫిల్టర్ చేస్తే ఒక యాభై మంది, ఈ యాభై మందిని ఇంకా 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 ఫిల్టర్ చేస్తే ఒక పది మంది వరకు తేలారు. ఈ పది మంది ఈ పది మంది చెప్పిన మాటలు వాళ్ళ వాళ్ళ అనుకూల పరిస్థితులు, వాళ్ళ వాళ్ళ పరిస్థితులను, వాళ్ళ వాళ్ళ దేశాలకు అనుకూలంగా వాళ్ళు చెప్పిన మాటలు ఆ ప్రజలను ఎంతో ప్రభావితం చేశాయి.
పది మందిలో పదవ స్థానము మన జాతిపిత మహాత్మా గాంధీ గారికి ఇచ్చున్నారు. తొమ్మిదవ స్థానము ఆల్బర్ట్ ఐన్స్టైన్ ఇచ్చున్నారు. ఎనిమిదవ స్థానం స్థానము కార్ల్ మార్క్స్ ఇచ్చారు. ఏడవ స్థానము సర్ ఐజాక్ న్యూటన్ ఇచ్చారు. ఆరవ స్థానము మార్టిన్ లూథర్ ఇచ్చారు. ఐదవ స్థానము థామస్ అక్వినాస్ ఇచ్చారు. నాలుగవ స్థానము అగస్టిన్ ఆఫ్ హిప్పో ఇచ్చారు. మూడవ స్థానము కాన్స్టాంట్ the great ఇచ్చారు. రెండవ స్థానము ప్రాఫెట్ మహమ్మద్ గారికి ఇచ్చారు. కానీ మొట్టమొదటి స్థానము మొదటి స్థానము ప్రభు అయిన యేసుకి ఇచ్చారు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రియ సహోదరి సహోదరులారా, అంతగా యేసు ప్రభుని యొక్క మాటలు ప్రజలందరినీ ప్రభావితం చేసుకోగలిగాయి. రెండు వేల సంవత్సరాల పూర్వం చెప్పిన మాటలు ఇప్పటికీ నీవు నేను మనందరము నెమరు వేసుకుంటున్నాము, ధ్యానిస్తూనే ఉన్నాము. అంటే ఎంతగా ఆయన చెప్పిన మాటలు ప్ర- ప్రజలందరినీ ప్రభావితం చేసిందో మనం ఒకసారి ధ్యానించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఇదిగో ఈనాడు ఇక్కడ నిద్ర ఇవన్నీ మానుకొని ఇక్కడ కూర్చున్నామంటే ఇది మన మన విశ్వాసాన్ని వ్యక్తపరచడంలో మొట్టమొదటి అంశం. ఇక్కడ రండి అని మనం పలానా వారు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మన విశ్వాసానికి మొదటి మెట్టు. పునరుత్థానమే జరగకపోతే, పునరుత్థానమే ఒకవేళ జరిగి ఉండకపోతే ఈ రోజు నీవు నేను మనందరం ఈ విధంగా కూర్చుని ఉండేవాళ్ళం కాదు. అవునా కాదు? Praise the Lord, praise the Lord. పునరుత్థానమే కథోలిక క్రైస్తవ జీవితానికి మూలాధారము. పునరుత్థానమే ఈ క్రైస్తవ లోకానికి మూల స్తంభము, పునాది. ఈ పునరుత్థానం ఒకవేళ జరిగి ఉండకపోతే ఈ ప్రపంచంలో క్రైస్తవత్వం అనేది ఉండదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆనాడు జరిగిన పునరుత్థానాన్ని ఇన్ని వేల సంవత్సరాలుగా మన పూర్వీకులు, ఇప్పుడు మనము, రాబోతున్న తరాలు కూడా పునరుత్థానాన్ని కొనియాడతాయి. ఎందుకంటే యేసు ప్రభువే నిజమైన దేవుడు. యేసు ప్రభువే మానవులందరినీ రక్షించడానికి వచ్చిన నిజ దేవునిగా గుర్తించారు, గుర్తింపబడుతున్నారు, ఇక మీద కూడా గుర్తింపబడతారు. Praise the Lord, praise the Lord. ఈ ఈ యొక్క జాగరణ పూజలో ప్రత్యేకంగా మనం చూసిన ఈ సాంగ్యాలు, ఈ సంఘటనలు ఒకసారి ధ్యానించుకోగలిగితే మొట్టమొదట క్రొవ్వొత్తి దగ్గరికి వెళ్దాం. అందరు క్రొవ్వొత్తులు చూడండి ఒకసారి. పాస్కా రొట్టి ఏంటిది? పాస్కా రొట్టి, క్రొవ్వొత్తి. ఈ క్రొవ్వొత్తి ఆ చుట్టుపక్కల ఉన్న భాగం మైనము, వ్యాక్స్ అంటారు. ఈ మైనము యేసు ప్రభువు మరియ తల్లి గర్భంలో ఎటువంటి పాపము లేకుండా మరియ తల్లి గర్భంలో ఉండి బయటికి కూడా ఎటువంటి పాపం లేకుండా వచ్చారు. అంటే ఆయన యొక్క మానవ స్వభావాన్ని అది సూచిస్తున్నది. ఏ విధంగా ఈ కొవ్వొత్తు కరిగిపోతూ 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 కింద వరకు వస్తుందో యేసు ప్రభువు కూడా తన జీవితాన్ని మానవులందరి కోసము తగ్గించుకుంటూ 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 వచ్చి ఉన్నారు. Praise the Lord, praise the Lord.
క్రొవ్వొత్తి మధ్యలో ఉన్న దారం చూద్దాం. ఈ దారము యేసు ప్రభుని యొక్క దైవత్వానికి సూచిక. యేసు ప్రభుని యొక్క దైవత్వానికి సూచిక. దారము పైన ఉన్న వెలుగును చూడండి. ఆ వెలుగు క్రీస్తు ప్రభు యొక్క ముఖం, క్రీస్తు ప్రభుని యొక్క ఈ ఫేస్, ఈ ముఖాన్ని సూచిస్తున్నది. తర్వాత కొంచెం కిందకు వస్తే మధ్యలో ఐదు రకాల మేకులు గుచ్చబడి ఉన్నాయి, గుండులు. ఈ ఐదు గుండులు యేసు ప్రభువుకు ఇచ్చిన, యేసు ప్రభువుకి కొట్టబడిన ఐదు పంచగాయాలని సూచిస్తూ ఉన్నాయి. దాని తర్వాత ఆల్ఫా ఒమేగా అని గ్రీకు భాషలో రాసుంటాయి. ఆల్ఫా అంటే ఆదియు నేనే, ఒమేగా అంటే అంతము కూడా నేనే అని సూచిస్తుంది. దాని తర్వాత సంవత్సరం అంకెలు కూడా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి కూడా మనం రాసి ఉన్నాం. అంటే యేసు ప్రభు రెండు వేల నాలుగు, రెండు వేల మూడు, రెండు వేల రెండు, రెండు వేల రెండు వేల ఒకటి ఆ సంవత్సరమే కాదు, ఈ సంవత్సరమే కాదు, ఇక రాబోతున్న తర తరాలకు కూడా ఒకే ప్రభువు, ఒకే రక్షకుడు, ఒకే మెస్సయ్య. అంటే ప్రభువు కాలాతీతుడు, ఆయన కాలం లేదు, సమయం లేదు. బియాండ్ టైం అండ్ స్పేస్ అంటారు. స్థలము కానీ సమయము కానీ దేవునికి లేవు. ఆయన ఆయనే కాలాన్ని సృష్టించాడు. కాలానికి అతీతముగా బ్రతికిన యేసు ప్రభువు. Praise the Lord, praise the Lord. Road మీద అందరం చూసాం, క్రొత్త అగ్నిని ఫాదర్ గారు ముట్టించారు. క్రొత్త అగ్ని అంటే క్రొత్త అగ్ని అంటే దైవ కుమారుడు ఈ లోకానికి వేంచేయటం. దైవ కుమారుడు ఈ లోకానికి వేంచేయటం. ఎలా వేంచే వేం చేశాడంటే వెలుగులా వేంచేశాడు, ఒక అగ్నిలా వేంచేశాడు. ఎందుకు వెలుగులా వెలుగులాగానే అగ్నిలాగానే వేం చేయాల్సి వచ్చింది అంటే, ఇదిగో ఈ లోకమంతా పాపము అనే చీకటిలో మ్రగ్గిపోతున్నది. ఈ పాపాన్ని, ఈ చీకటిని తొలగించాలంటే వెలుగు కావాలి, అగ్ని కావాలి. దానికి ఈ క్రొత్త అగ్ని అనేది సూచిక. మనము మన పాప జీవితము ఆ అగ్నిని ముట్టుకొని, ఆ అగ్నిని టచ్ చేసి ఆ అగ్నిలోకి వెళ్తే మనం కూడా పరిశుద్ధంగా పవిత్రంగా తయారై మళ్ళీ క్రీస్తు ప్రభువులా మారడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ఈ క్రొత్త అగ్ని అనేది సాదృశ్యము. Praise the Lord, praise the Lord. ఇక పాస్కా, మనం జరుపుకుంటున్న ఈ పాస్కా, మనం విన్న మొదటి నుండి చివరి వరకు విన్న పట్టణాలన్నీ ఆది కాండం మొదలుకొని క్రీస్తు ప్రభు పునరుత్థానమైనంత వరకు అన్ని పట్టణాలు దేవుని రక్షణ ప్రణాళికలో ఏ విధముగా దేవుడు ప్రజలందరినీ పాపం నుండి దాటించాడు, పాపం నుండి తప్పించాడు, అవన్నీ మనం ఈ యొక్క పట్టణాలలో విన్నాం. మళ్ళీ ప్రత్యేకంగా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పాస్కా అనే పదము ఫస్ట్ ఫస్ట్ గా హీబ్రూ అనే హీబ్రూ పదం పెసా అనే పదం నుండి ఉద్భవించి దానిని లాటిన్ పదం నుండి పాస్కాగా పస్కాగా మార్చి ఇంగ్లీష్ లోకి వచ్చేసరికి పాస్కా అయింది. మనం కూడా తెలుగులో దాన్ని పాస్కాగానే పరిగణిస్తూ ఉన్నాం. Praise the Lord, Praise the Lord. ఇంతకీ ఏంటి పాస్కా, ఏంటి పాస్కా అని మనం ధ్యానిస్తే ప్రతి సంవత్సరం మీరు చాలాసార్లు విన్న వాక్యమే. పాస్కా అంటే దాటిపోవుట. పాస్కా అంటే చెప్పండి, దాటిపోవుట. ఏం దాటిపోవాలి, ఏం దాటబడుతుంది, ఏం దాటించాలి, ఏం దాటుతున్నాము అని అంటే ఒకే ఒక విషయం, పాపం నుండి, చీకటి నుండి మనము దాటిపోతున్నాము, మనము దాటించబడుతున్నాము, మనము దాటిపోబడుతున్నాము. Praise the Lord, praise the Lord. తమసోమా సద్గమయ, ఈ పాట చాలాసార్లు విన్నాం, సాంస్క్రిట్ పాట. అంటే చీకటిలో ఉన్న నన్ను వెలుగులోనికి నడిపించు, చీకటిలో ఉన్న నన్ను వెలుగులోనికి నడిపించు అని ఈ యొక్క వాక్యం యొక్క అర్థం. ఇలా నడిపించేది ఎవరు, నడిపించగలిగేది ఎవరు అంటే ఒకే ఒక వ్యక్తి, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క భూమండలం అంతా జరిగిన అనేక సంఘటనలకి రుజువులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మతం విషయానికి వచ్చేసరికి, మత మతానికి సంబంధి సంబంధించి మాట్లాడేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ సీరియస్ అయిపోతారు, ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు, ప్రతి ఒక్కరూ ధ్యానిస్తారు. అసలు నిజంగా జరిగిందా, దీనికి నిజమైన ప్రూఫ్స్, రుజువులు ఉన్నాయా, ఎవిడెన్సెస్ ఉన్నాయా అని అడుగుతుంటారు. కథోలికలు, క్రైస్తవులమైన మనము, క్రీస్తును అనుసరించే మనము, ప్రపంచంలో ఎక్కువ శాతం ఉన్న ఈ క్రైస్తవ జనాలను జనాలంతటికీ ముఖ్యమైనది ఇదిగో ఈ పునరుత్థానమే. ముఖ్యమైనది ఈ పునరుత్థానమే. అయితే చాలా మంది ఇప్పుడు కాదు, ఎప్పుడు నుండో సందేహిస్తూ వస్తున్నారు, ఇప్పుడు సందేహిస్తారు, రాబోతున్న తరాలు కూడా సందేహిస్తారు. కానీ వీళ్ళందరికీ జవాబు అప్పుడే ఇవ్వబడింది. కాకపోతే ఆలోచించి ధ్యానించి వాటిని అర్థం చేసుకునే మనస్సు వారికి ఉండాలి. అడగడం ఎవరికి చేత కాదు, చిన్న పిల్లడు కూడా అడుగుతాడు, నిజమేనా, అలా జరగందా, అలా జరగలేదా అని ఎవరైనా అడగగలరు. కానీ విశ్వాస జీవితంలో కానీ, సంఘ జీవితంలో కానీ, సొసైటీలో బ్రతుకుతున్న మనము ఏదైనా ఒక విషయం తెలుసుకోవాలి అని అనుకుంటే రుజువుల కోసమే ముందు వెళ్తాం, రుజువులనే ఎత్తుతాం. నిజంగా జరిగిందా, జరిగితే కారణాలు ఏంటి, రుజువులు ఏంటి, ఎవిడెన్సెస్ ఏంటి, ప్రూఫ్ ఏంటి. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధంగా ఈ పునరుత్థానం ఎక్కడ జరిగింది, ఏమైంది, ఇలా రకరకాల ప్రశ్నలు వేస్తూ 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 వాళ్ళందరూ సందేహిస్తూనే ఉన్నారు. వీళ్ళందరికీ చంప చెల్లులు మలిపేటట్లు అప్పుడే ప్రభువు జవాబిచ్చారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ మతానికి లేనటువంటి రుజువులు క్రైస్తవ మతానికి ఉన్నాయి. ఏ మతంలో కూడా మనం వేలెత్తి చూపించగలిగే ఇంత పాయింట్ కూడా చేయలేనటువంటి రుజువులతో క్రైస్తవ మతం ఈనాటికి కొనసాగింపబడుతుంది. Praise the Lord, praise the Lord. అది దేవుని చిత్తం, దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి ఇదిగో మన మన జీవితాలు ఈ క్రైస్తవ మతం ముందుకి కొనసాగుతూ వస్తున్నది.
క్రైస్తవ మతంలో ఉన్న ప్రతి సంఘటనకు రుజువులు ఉన్నాయి. చాలా మంది అంటారు, చారిత్రాత్మకంగా ఆధారాలు ఉన్నాయా, సైంటిఫిక్ గా ఆధారాలు ఉన్నాయా, మెడికల్ గా ఆధారాలు ఉన్నాయా, ఫిలాసాఫికల్ గా ఆధారాలు ఉన్నాయా, థియలాజికల్ గా ఆధారాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, ఉన్నాయనే చెప్పాలి. అన్ని చెప్తే సమయం ఉండదు కాబట్టి కొన్ని మాత్రమే మీకు చెప్పి పునరుత్థానం నిజంగా జరిగింది అని రుజువు చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం. ముఖ్యంగా బైబిల్ పరంగా చారిత్రక ఆధారాన్ని పరిశీలించినట్లయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ రోజు వాక్యంలోనే మనం చూడొచ్చు. మార్కు శుభవార్త పదహారవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు, అమలు తీయవసరం లేదు, ఇది చూడడం సరిపోతుంది. తర్వాత లూకా శుభవార్త ఇరవై మూడు యాభై రెండు యాభై మూడు నుండి యాభై ఆరు, ఈ రెండు సువార్తలలో మనకి ఇవ్వబడినది రెండవ రుజువు ఏంటంటే ఎంటీ టోమ్ అంటారు, అంటే ఖాళీ స్థలం, ఖాళీ సమాధి. ఈ ముగ్గురు స్త్రీలు అక్కడికి వెళ్తూ వెళ్తూ దారిలోనే ఆలోచించారు, అక్కడ బండరాయి ఉంటుంది కదా, బండరాయిని దొంగిలించారు కదా, మనం స్త్రీలము, మనం దాన్ని పక్కకు జరపలేము ఎలా అని అనుకుంటూనే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళేసరికి ఆల్రెడీ ఆ బండరాయ తొలగించబడి ఉన్నది. అయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఈ సమాధి అనేది ఒక ఒక పెద్ద రాయి, ఇలాంటి ఒక పెద్ద రాయిని తొలచి ఒక చిన్న డోర్గా పెట్టి మధ్యలో ఆ యొక్క వ్యక్తిని పడుకోబెట్టడానికి ఆ విధంగా మాత్రమే తొలచారు. చిక్క ఒక పెద్ద రాయి, ఈ రాయిని తొలచి ఈ యొక్క సమాధి, ఈ శరీరాన్ని పడుకోబెట్టడానికి చేశారు. ఇది ఎవరి కోసం ఈ సమాధి చేసుకున్నారంటే అరిమత్తాయి అనే వ్యక్తి కోసం, ఒక ధనవంతుడి కోసం ఆయన తన డబ్బులు వెచ్చించి ఈ సమాధిని తన కోసం తయారు చేసుకున్నాడు. ఆ పని వాళ్ళకి చెప్పారు, ఇదిగో నేను చనిపోయిన తర్వాత నా యొక్క శరీరాన్ని పలానా దగ్గర పెట్టండి, పలానా స్థలంలో పెట్టండి అని అరిమత్తాయి ఆ యొక్క వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళందరికీ చెప్పారు. కానీ ఎప్పుడైతే ప్రభువును ఒకసారి తెలుసుకున్నాడో, ప్రభుని అవి పన్నెండు మంది శిష్యులతో కాకుండా ఈయన కూడా వెనక నుండి అనుసరించడం, ప్రభుని చెప్పే మాటలన్నీ వినడం, ఈ విధంగా ప్రభునికి దగ్గరై ఈ అరిమత్తాయి యేసు ప్రభువుని ఎప్పుడైతే సిలువ వేశారు అని తెలుసుకున్నాడో, ఇంకా సిలువ దగ్గర నుండి సిలువ కింద మరియ తల్లి శిష్యులతో పాటు అరిమత్తాయి కూడా ఉన్నాడు. ఆయన ఉండి పిలాతు దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా ప్రభుని ప్రభుని శరీరాన్ని దింపడానికి నాకు అనుమతిని అని అరిమత్తాయి మొట్టమొదటి అడిగింది. అరిమత్తాయి గారు ఫస్ట్ వెళ్ళి ఆ పిలాతు దగ్గర రిక్వెస్ట్ చేశారు, నా ప్రభుని శరీరాన్ని తీసుకోవచ్చా అంటే సరే తీసుకోండి అన్నారు. అప్పుడు ఈ అరిమత్తాయి మిగతా శిష్యులందరూ నికోదేము వీళ్ళిద్దరూ కలిపి మిగతా శిష్యులతో మరియమ్మతో కలిపి ఆ యేసు ప్రభు యొక్క శరీరాన్ని సిలువ నుండి దించి తన కోసం చేయబడిన ఆ సమాధిలో భద్రపరుచుకున్నాడు.
అరిమత్తాయి సమాధి. ఈ సమాధి కూడా ఒక రుజువు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇప్పుడు జెరూసలేం వెళ్ళినా రెండు రకాల సమాధులు ఉంటాయి. ఒకటి మన ప్రొటెస్టెంట్ సహోదరుల సమాధులు, వాళ్ళందరూ ఇదే అనుకుంటారు. ఇంకొకటి క్యాథలిక్స్, మన ఆర్సీఎం సంఘస్థులు మరియు ఆర్థోడాక్స్ ఇంకొక సంఘస్థులు, వీళ్ళందరికీ ఒక సమాధి. రెండు రకాల సమాధులు. ఇప్పటికీ ఆ గొడవ అక్కడ ఉంది, ఉంటూనే ఉంది. వీళ్ళకి చెప్తే అర్థం కాదు, ఇప్పుడు చెప్పినా అర్థం కాదు, ఎప్పుడు చెప్పినా అర్థం కాదు. నిజమైన సమాధి ఇదే అంటే ఇది కాదు అదే అంటారు. అసలు మాట్లాడలేదు, సరే వాళ్ళ విషయం మనకు అనవసరం. కానీ నిజమైన సమాధి ఇదిగో ఈ అరమ అరిమత్తాయి. తన కోసం చెక్కించుకున్న రాతి రాతితో చెక్కించుకున్న పలక కూడా ఇప్పటికీ అక్కడ ఉన్నది. Praise the Lord, praise the Lord. ఇది రెండవ రుజువు. మూడవ రుజువు ఏంటంటే, ప్రభువు ఉత్థానమైన తర్వాత చాలా మందికి కనిపించారు. నాలుగు సమయాల్లో రకరకాల స్థలాల్లో కనిపించి నేను నిజంగా ఉత్థానమైనానని తనకు తాను తనకు తాను ఎరుకుపరుచుకున్నాడు. మొదటిగా మగ్దల మరియమ్మ గారికి, తర్వాత ఎమ్మావుసు మార్గంలో శిష్యులకి, తర్వాత జెరూసలేములో శిష్యులకి, తర్వాత గలిలయ గలిలయలోని శిష్యులకి. ఇలా ఈ విధముగా తనకు తాను వచ్చి ప్రభువు దర్శనాన్ని ఇచ్చి వాళ్ళందరికీ నిజముగా ఉత్థానమైనాను అని ప్రభువు ఆ తనకు తాను ఎరుకుపరుచుకున్నాడు. ఒకనొక సందర్భంలో పౌలు గారు అంటారు, వీళ్ళకే కాదు రమారమి ఐదు వందలకు పైగా ప్రజలకి యేసు ప్రభువు కనిపించారంట ఉత్థానమైన తర్వాత. అది నేను చెప్పట్లేదు, ఇదిగో రికార్డెడ్, అది కూడా రికార్డెడ్. ఐదు వందల మందికి పైగా యేసు ప్రభు ఉత్థానమైన తర్వాత కనిపించారు. ఈ మాట మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ పదిహేనవ అధ్యాయము ఆరో వచనంలో మనకు ఉంటుంది. మొదటి కొరింథీయులకు రాయబడిన లేఖ పదిహేనవ అధ్యాయం ఆరో వచనంలో ఐదు వందలకు పైగా మందికి యేసు ప్రభు దర్శనమిచ్చి నేను నిజంగా ఉత్థానమైనాను అని తనను తాను ఎరుకపరుచుకున్నాడు. Praise the Lord, praise the Lord. ఎప్పుడు ఈ విషయం జరిగిందంటే క్రీస్తు శకం పంతొమ్మిది నుండి ముప్పై ఆరు ఏడి ఈ మధ్యలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించిన తర్వాత ప్రభు చనిపోయి పునరుత్థానమై మరలా పైకి వెళ్ళిపోయిన తర్వాత అదే యూదా సమాజంలో అప్పుడు కైఫాస్ అనే ఒక ప్రధాన అర్చకుడు ఉండేవాడు. యూదులు యూదులందరికీ ఆయనే ప్రధాన అర్చకుడు. ఆ సమయంలో ఇది జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, చరిత్ర చూసుకుంటే అదే సమయంలో ఆ యొక్క ఆ ప్రాంతాన్ని అరితాస్ ఫోర్త్ అనే వ్యక్తి కూడా పరిపాలించేవాడు. ఇప్పుడు ఈ అరితాస్ ఫోర్త్ అనే చక్రవర్తి కానీ, ఈ కైఫాస్ యూదుల ప్రధానార్చకుడు కానీ మీరు లేరు అని చెప్పండి, మనం క్రైస్తవత్వం వదులుకోవచ్చు ఇప్పుడే అని చెప్పగలరా? వాళ్ళు చెప్పరు. యూదులకి తలదిరుసు ఎక్కువ, ఒక్క వ్యక్తి కూడా మిస్ చేసుకోరు. వాళ్ళ యొక్క జాతికి ఉండే యూనిటీ అలాంటి, ఐకమత్యం అలాంటి. అలాగే ఇప్పుడు ఈ కైఫాస్ అనే ప్రధానార్చకుడు మీ యూదా చరిత్రలో లేడు అని మనం అంటే వాళ్ళు ఒప్పుకోరు. అలా ఒప్పుకోరు కాబట్టి క్రీస్తు ప్రభు కూడా క్రీస్తు ప్రభుని కూడా వాళ్ళే ఒప్పుకోవాల్సి ఉంటుంది. Praise the Lord, praise the Lord. ఇది కూడా ఒక రుజువు ప్రియ సహోదరి సహోదరులారా. తర్వాత శిష్యులలో మార్పు కూడా మనం ఒక రుజువుగానే చూడొచ్చు. శిష్యులందరూ యేసు ప్రభు చనిపోయిన తర్వాత అంతవరకు తనతో బతికిన శిష్యులు, తనతో తిరిగిన శిష్యులు, తనతో పడుకున్న శిష్యులు, తనతో తిరిగిన శిష్యులు యేసు ప్రభు మరణించేసరికి చాలా చెదిరైపోయారు, ఎవరు కనిపించలేదు. కానీ తర్వాత తర్వాత మేడగదిలో మిగతా దగ్గర యేసు ప్రభు తనను తాను ఎరుకుపరుచుకున్నప్పుడు అందరికీ అర్థమై, ప్రభువు నిజంగా ఉత్థానమయ్యాడు, మన గురువు నిజంగా బ్రతికే ఉన్నాడు, మళ్ళీ పునరుత్థానం అయ్యాడు, ఆయన చెప్పిన విధంగా తిరిగి లేచాడు అని వాళ్ళందరూ అనుకుని ఒక దగ్గర గుమిగూడి అక్కడ నుండి పవిత్రాత్మను పొందుకున్న తర్వాత ఈ భయాన్నంతటినీ పారదోలి ధైర్యాన్ని, గుండె ధైర్యాన్ని కలిగి ఇదిగో హతసాక్షులుగా, వేద సాక్షులుగా వివిధ దేశాలలో యేసు ప్రభు కోసం చనిపోబడ్డారు. మన దేశంలో ఎవరు చనిపోయారండి? ఎవరు? Praise the Lord, praise the Lord. Thomas గారు యేసు ప్రభువుతో ఉన్న వ్యక్తి. యేసు ప్రభు ఇదిగో ఈ ప్రక్కలో చేయి పెట్టిన వ్యక్తి మన దేశానికి వచ్చి మన దేశం బ్రాహ్మణుల చేత వెనక నుండి పొడవబడి హతసాక్షిగా ఆయన మరణించడం జరిగింది. ఎందుకు ఈ శిష్యులందరూ యేసు ప్రభువు కోసం ప్రాణం ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది? ఎందుకు వాళ్ళందరూ వాళ్ళు మా జీవితాలు కూడా మేము పాడు చేసుకోవాలా, మా జీవితాలు కూడా మేము వదులుకోవాలా అని ఎందుకు అనుకున్నారంటే ఒకే ఒక కారణం, నిత్య జీవం ఇచ్చే రక్షకుడు మెస్సయ్యను వాళ్ళు కనుగొన్నారు. పునరుత్థాన క్రీస్తుని వాళ్ళు రుచి చూశారు. మహా అయితే ఈ జీవితం ఇక్కడతో సరిపోతుంది, కానీ అసలైన జీవితం ఉంది, నా గురువు నాకు ఇస్తాడని వాళ్ళందరూ ప్రాణానికైనా ప్రాణ త్యాగానికైనా వెనుకాడలేక వివిధ దేశాలలో వాళ్ళు హతసాక్షులుగా, వేద సాక్షులుగా క్రీస్తు ప్రభుని కోసం మాత్రమే చనిపోయి ఉన్నారు. వాళ్ళందరికీ పరలోక రాజ్యము తథ్యము. Praise the Lord, praise the Lord. ఇవి ఇంకా చాలా ఉన్నాయి. ఇవి బైబిల్ పరంగా, చారిత్రక పరంగా. మెడికల్ సైంటిఫిక్ పరంగా మనం చూసుకుంటే ఒక రెండు విషయాలు చెప్పి ముగించేస్తాను. మెడికల్ పరంగా సైంటిస్టులు అందరూ, ప్రతి సైంటిస్టు వెయ్యికి పైగా ఆలోచిస్తాడు, వెయ్యికి పైగా ప్రశ్నలు వేస్తూనే ఉంటాడు. నిజంగా అయిందా, అయితే అలా అయింది, ఎలా అయింది అని రకరకాలుగా ఈ ప్రశ్నలు వేసి పరిశోధించి చివరికి కంక్లూషన్కి వస్తారు. చివరికి ఆ నిజంగా జరిగింది అని చెప్పడంలో వాళ్ళు ముందంజలో ఉంటారు. ప్రతి శాస్త్రవేత్త అంతే. యేసు ప్రభు విషయంలో కూడా ఈ శాస్త్రవేత్తలు, ఈ సైంటిస్టులు అందరూ చేసింది అదే. రెండు విషయాలు చెప్తా. మొదటిది, యూదుల్లో వేయబడే ఈ మరణశిక్ష, దొంగలకి వేయబడే ఈ శిలువ మరణం మహా అయితే గంటలో చనిపోవాలి ఎవరైనా. కానీ యేసు ప్రభు ఏడు గంటలు శిలువ మీదనే ఉన్నారు. తర్వాత చనిపోయి ఇదిగో అరిమత్తయి మిగతా శిష్యుల చేత దింపబడ్డారు. ఈ విషయం సైంటిస్టులను ఎంతో కుదిపింది.
నిజంగా అంతసేపు ఉన్నారా, నిజంగా మరణించారా అని ఈ శాస్త్రవేత్తలు చాలా రకాలుగా పరిశోధనలు చేస్తూ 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 మరణించారు అని రుజువు మాత్రం రాగలిగారు. మొట్టమొదటిగా మరణించారు, ఏ మనిషినా చనిపోవాల్సిందే అని వాళ్ళు అనుకుని ఇన్ని దెబ్బలు కొట్టబడి, ఇన్ని రకాలుగా హింసలు పడి, శిలువ మీద కొట్టబడిన ఈ వ్యక్తి సరే నిజంగా మరణించాడు, మేము ఒప్పుకో ఒప్పుకుంటాం అని చెప్పి పునరుత్థానం దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు నమ్మడానికి వాళ్ళకి రుజువులు లేకపోయాయి. ఎలా నమ్మాలి, ఎలా నమ్మాలి, ఎలా నమ్మాలి, ఎలా నమ్మాలి అని చాలా రకాలుగా పరిశోధన చేస్తే పదమూడు వందల యాభై ఏడో సంవత్సరంలో సవోయి అనే ఒక కుటుంబంలో ష్రౌడ్ అంటే ఒక వస్త్రం, of Turin, shroud of Turin మనకి ఇప్పటికీ యూట్యూబ్ లో నెట్ లో దొరుకుతుంది, కావాలంటే మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు. ష్రౌడ్ ఆఫ్ ట్యూరిన్ ఒక వస్త్రాన్ని కనుగొనడం జరిగింది. పదమూడు వందల యాభై ఏడులో కనుగొని పంతొమ్మిది వందల ఎనభై మూడులో పోపు గారు వాటికన్ సిటీకి పంపించడం జరిగింది పరిశోధనార్థం. పరిశోధన ఈ యొక్క వస్త్రం మీద చేశారు. ఎంతకీ ఏంటి వస్త్రము అని అనుకుంటే ఈ వస్త్రము యేసు ప్రభుని సమాధిలో పెట్టినప్పుడు నార వస్త్రాలతో చుట్టి పెట్టారు అని విన్నామా? అదే నార వస్త్రం. యేసు ప్రభుని సమాధిలో పెట్టినప్పుడు ఏ వస్త్రంతో చుట్టి పెట్టారో అదే వస్త్రం ఇది. అయితే చాలా సంవత్సరాలు, వెయ్యికి పైగా సంవత్సరాలు జరిగి గడిచిపోయాయి. కానీ ఆ వస్త్రం మీద ఈ మనిషికి మనం మనిషి నిలబడితే ఇదిగో ఈ మొదటి భాగం ఒక సైడు, వెనక భాగం మరో సైడ్ కనబడి రక్తంతో ముద్దయిపోయి అచ్చులు, ఒక మనిషి అచ్చు రెండు పక్కల ఆ యొక్క వస్త్రం మీద ముద్రింపబడ్డాయి. వెయ్యి సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ బ్లడ్ ఎవరు పెట్టి ఒక రెండు గంటలకే వెళ్ళిపోతాం. అలాంటి వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా ఆ బ్లడ్ రక్తం అనేది ఆ యొక్క వస్త్రానికి ఇంకా అలానే ఉంది, కాకపోతే ఎండిపోయింది. వీళ్ళు కార్బన్ ఫోర్టీ అనే ఒక పరిశోధన చేసి రక్తం బ్లడ్ టెస్ట్, డిఎన్ఏ టెస్ట్ చేయడం జరిగింది. ప్రతి మనిషికి ఇరవై మూడు అమ్మ నుండి ఇరవై ఎనిమిది నా ఇరవై మూడు నాన్న నుండి క్రోమోజోమ్లు వస్తాయి. మొత్తం నలభై ఆరు క్రోమోజోమ్లు ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నలభై మూడు క్రోమోజోమ్లు ఉంటాయి మనిషి ప్రతి ఒక్కరికి. ఈ రక్తాన్ని చూసేసరికి, యేసుప్రభు రక్తాన్ని చూసేసరికి ఇరవై నాలుగే కనిపించాయి. ఇరవై మూడు మరి తల్లి దగ్గర నుండి, ఒకటి తండ్రి దేవుడి దగ్గర నుండి. ఇలాంటి రక్తం ఈ భూప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు అని చివరికి వాళ్ళందరూ యేసు ప్రభు ముందు శిరసా వహించారు. Praise the Lord, praise the Lord. యేసు ప్రభుని రక్తమే ఆయనను ఇదిగో నిజముగా పునరుత్థానం అయ్యాడు అని తన వస్త్రము ద్వారా రుజువు చేయగలిగింది. ఇది ప్రియ సహోదరి సహోదరులారా, సైంటిస్టులు అందరూ నమ్మారు, మనల్ని కూడా నమ్మమనే చెప్తున్నారు. ఇదే మన విశ్వాసానికి మూలం, ఇదే మన విశ్వాసానికి ఆధారం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రత్యేకంగా ఈ యొక్క పునరుత్థాన సమయంలో మనం నాలుగు విషయాలు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
రుజువులు అయితే ఉన్నాయి, కానీ మానవ జీవితం ఆ రుజువులను అనుసరించి క్రీస్తు ప్రభు నిజంగా పునరుత్థానమయ్యాడు, క్రీస్తు ప్రభు నిజంగా మరణాన్ని గెలిచాడు అని విశ్వసిస్తున్నామా లేదా అనేది మనందరము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనందరము ఒకరినొకరు మనకు మనం ప్రశ్నించుకోవాలి. నిజంగా మనం ఆ ఉత్థాన క్రీస్తును నమ్ముతున్నామా, విశ్వసిస్తున్నామా? ఎన్నెన్నో మాట్లాడతాం, ఎన్నెన్నో మాట్లాడుకుంటాం, కానీ విశ్వాసం విషయానికి వచ్చేసరికి ఎవరు కూడా సరేలే మా అమ్మ నాన్న చెప్పారు కదా అందుకే విశ్వసించాలి అని అంటామే కానీ నిజంగా యేసు ప్రభువుని రుచించిన మనము యేసు ప్రభుని కోసం రావాలి, యేసు ప్రభుని కోసం బ్రతకాలి, యేసు ప్రభుని కోసం తిరగాలి అని మనం మనకు మనము అనలేము. ఫోర్ ఫోర్ ఎల్స్ ఉంటాయి. Love, lord, life, light. ఈ నాలుగు ఎల్లు యేసు ప్రభువులో చూడవచ్చు. మొదటి ఎల్ అనేది లార్డ్, ఆయనే ప్రభువు. యేసు ప్రభువుని క్రీస్తుగా, మెస్సయ్యగా, ప్రభువుగా ఒప్పుకొని ప్రతి ప్రతి నాలుక రక్షింపబడును. అంటే లార్డ్, యేసు ప్రభువుని ప్రభువుగా ఒప్పుకోవాలి. రెండవ ఎల్ లైట్, అంటే యేసు ప్రభువు ఒక వెలుగు, నేనే లోకానికి వెలుగు అని ఆయనే చెప్పారు. ఆ వెలుగును మనము ఆయన ఆ వెలుగును ఆ వెలుగు దగ్గరకు వెళ్ళి ఆ వెలుగును మనలో మనము ప్రసరింపజేసుకోవాలి. ఇది లైట్ రెండవది. మూడవది లైఫ్. నేనే పునరుత్థానము, జీవము అని అంటారు. జీవము కూడా ఆయనే, లైఫ్ కూడా ఆయనే. ఆ జీవం మనలో కూడా ఉండాలి. ఇక నాలుగవ L life, life, Lord and life, జీవాహారం. ఆ లవ్, నాలుగోది లవ్. ప్రభు ప్రభు చెప్పాడు, తనను తాను ప్రేమించుకున్నట్లు మీ పొరుగు వారిని కూడా ప్రేమించండి. నేను మిమ్మల్ని ఏ విధంగా ప్రేమించానో అదే విధంగా మీరు కూడా ప్రేమించండి అని. యేసు ప్రభుని యొక్క ప్రేమ మనలో కూడా ప్రసరింపజేయాలి. మన నుండి ఇతరులు కూడా ప్రసరింపజేయ ప్రసరింపజేయడానికి మనము ముందుకు పూనుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, ప్రత్యేకంగా ఈ జాగరణ పూజలో ఈ నాలుగు ఎలలు, జీవాన్ని మరియు ఆ యొక్క వెలుగును, ఆ జీవాన్ని, ఆ ప్రేమను మనందరం యేసు ప్రభువు నుండి పొందుకొని పునరుత్థానం యొక్క ప్రయోజనాలు మన జీవితాల్లో కలిగి ఉండి, ఆశీర్వాదాలు కలిగి ఉండి మన జీవితాలు ఇంకా సార్థకం చేసుకోవడానికి, ఇంకా ఫలభరితం చేసుకోవడానికి మనందరము ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రత్యేకంగా ఈ దివ్య పూజా వేళలో దానికోసం మనందరం ప్రార్థన చేద్దాం. పునరుత్థానం యొక్క ఆశీర్వాదాలు మన జీవితం నిండా ఆ ప్రభువు కురిపించాలని ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పరిశుద్ధాత్మ.